అన్న, రేపు పదిహేనో తారీఖు నుంచి అన్నా క్యాంటీన్లు ఓపెన్ అవుతున్నాయి. అవి ఎలా ఉండబోతుంది అనుకో?
హ్మ్. చక్కగా ఉండిపోతుందండి. గతంలో అన్న క్యాంటీన్‌లకి పాపం ప్రతి పేదవాడు కడుపు నిండా అన్నం పెట్టేది ఈ కార్యక్రమం.
ఉమ్.
అన్న క్యాంటీన్ అంటే మంచి కార్యక్రమం అండి.
ఉమ్.
హ్మ్.
మరి ఈ అన్నా క్యాంటీన్లు ఏమో వైసీపీ నాయకులేమో ఇవి బిచ్చగాడికి పెట్టినట్టు ఐదు రూపాయలకి అన్నం పెడుతున్నారు అని చెప్పి అంటున్నారు కదా, దీన్ని ఎలా చూస్తారు?
ఏమండి, అన్నా క్యాంటీన్ కోసం మాట్లాడాలంటే ఐదు రూపాయలు అంటే ఐదు రూపాయలు తగ్గ భోజనం కాదండి అది.
ఉమ్.
ఆ భోజనం విలువ ఒక అరవై రూపాయలు డెబ్బై రూపాయలు చేస్తుంది. అది ఏంటంటే ప్రభుత్వం భరిస్తుంది.
ఉమ్.
భరించి మంచి క్వాలిటీగా మంచి భోజనం పెడుతుంది.
ఉమ్.
అంతే తప్ప జగన్మోహన్ రెడ్డికి అడుక్కున్నలాగా ఇలా కనబడుతుందేమో ప్రజలు, ప్రజలకి ఇలాగ భోజనం కూడా.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డికి ఏం చేస్తారంటే అంటే ప్రజల కడుపు కొట్టినోడు జగన్మోహన్ రెడ్డి.
ఉమ్.
ఎందుకంటే ఐదు రూపాయలకి భోజనం ఎవరిస్తారండి ఈ రోజుల్లోనే?
ఉమ్.
చక్కగా ఐదు రూపాయలకి టిఫిన్ భోజనం కూడా ఒక పేదవాడు, ఒక కూలివాడు వెళ్తూ డబ్బులు లేకపోతే భోజనం హ్యాపీ చేస్తాడు.
ఉమ్. ఉమ్.
దానికి భోజనానికి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఏదో బిచ్చగాడు అదే అంటే మటుకు ముఖ్యంగా బిచ్చగాడు ఏంటంటే పెద్ద బిచ్చగాడు జగన్మోహన్ రెడ్డి.
ఉమ్. ఉమ్.
అది గుర్తుంచుకోమని చెప్పి చెప్తున్నాను.
ఉమ్.
అది అన్న క్యాంటీన్ వల్ల చాలా చక్కగా ఉంటుందండి.
ఉమ్.
ప్రతి పేదవాడి కడుపు నిండుతుందండి.
ఉమ్.
ప్రతి పేదవాడి కడుపు నిండుతుంది.
ఉమ్.
చక్కటి భోజనం ఐదు రూపాయలకి అందిస్తుంది అంటే ఎవరైనా కూలి పని చేసుకున్నా సరే చక్కగా వెళ్తారు. ఎక్కడికి ఏ వర్క్ వెళ్ళినా సరే ఆకలేస్తే అన్నం పెడుతున్నారు. అది మంచి కార్యక్రమం.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఈ పాస్బుక్ల మీద ఫోటోలు జగన్మోహన్ రెడ్డి గతంలో ఫోటోలు వేసుకున్నారు. అవి తీసి ఇప్పుడు మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ మ్యాప్ ద్వారా పాస్బుక్లు ఇవ్వబోతున్నారు. దాన్ని ఎలా చూస్తారు?
మంచిదే కదండి.
ఆ.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫోటోలకే తప్ప దేనికి పరిమితి కాలేదు కదా.
ఆ.
ఇప్పుడు ఫోటోలు ఒక్కటే, ఎందుకంటే అది ఫోటో కావాలని చెప్పేసి అందరి మీద వాళ్ళ ఫోటో ఉండాలని చెప్పేసి ఒక దీని మీద పెట్టుకున్నాడు తప్ప, ఇది ఈ రోజు ఏంటంటే ఆ ఫోటోలు అది లేకుండా స్వచ్ఛందంగా కార్యక్రమం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
అది
ఎలా ఉండబోతుంది అంటారు? అలా మొన్నటి వరకు ఈ వా- రాయల మీద జగన్మోహన్ రెడ్డి పేర్లు వేసుకుని ఫోటోలు వేయించుకున్నారు కదా.
ఏమండి, ఇప్పుడు ఫోటోలు వేసుకోవడం లేకపోతే వాళ్ళు అక్కడ ఏదో పెద్ద జెండాలు పాడటం కాదండి. కార్యక్రమం చేయాలి, అభివృద్ధి చేయాలి.
ఉమ్.
అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు.
ఉమ్.
ఇంక ఎవరైనా సరే అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు గుర్తు వస్తారు.
ఉమ్.
అంతే తప్ప అభివృద్ధి లేకపోతే ఎన్ని ఫోటోలు వేసుకున్నా సరే వేస్టే.
రెండు నెలలు కాబోతుంది కొత్త ప్రభుత్వం వచ్చి, చంద్రబాబు గారు గెలిచి, ఎలా ఉందన్న?
ఇప్పటికి ప్రస్తుతానికైతే రెండు నెలలు అయింది.
ఉమ్.
ఇంకా దీని గురించి ఇంకా ప్రజలకు అవగాహన అనేది లేదు.
ఉమ్.
ఇది తరతర ఆరు నెలలు, సంవత్సరం, ఒక టూ ఇయర్స్ అయితే కానీ ఈ కొత్త ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం సంక్షేమ పథకాలు ఇస్తుంది, ఎలాగ నడిపిస్తుంది, కొత్తగా ప్రాజెక్టులు కానీ ఇంకేమైనా ఏమైనా డెవలప్మెంట్ కానీ మన ఆంధ్రప్రదేశ్ చాలా వెనకబడిపోయింది.
ఉమ్. ఉమ్.
దానికి ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందని ఉద్దేశంతో అందరం గెలిపించాం ఓట్లేసి.
ఉమ్. ఉమ్.
నా భావన అయితే చేస్తుందని నేను అనుకుంటున్నా.
ఉమ్.
అది
ఇప్పుడు ఆల్రెడీ వికలాంగులకి పెంచుతా అన్న పింఛను కూడా ఒక నె- వచ్చిన ఒక నెలలోనే వాళ్ళకి పెంచిచ్చారు కదా, దీన్ని ఎలా చూస్తారు?
అది రెండు నెలలది పింఛను కలిపి ఇచ్చారు.
ఉమ్,
ఒకటి నాలుగు వేలును ఒకటి మూడు వేలు.
ఉమ్,
కాబట్టి అది సపరేట్ సపరేట్గా ఇచ్చినట్టే రెండు నెలలు.
ఉమ్,
అంటే ఒకేసారి ఏడు వేలు ఇచ్చారు. అది ఎలా చూసుకున్నా అది ఒక నెలకి నాలుగు వేలు ఇచ్చినట్టే లెక్క.
ఉమ్, ఉమ్,
ఆయన అన్న మాట ప్రకారం ఇచ్చాడు.
ఉమ్, ఉమ్.
మంచిదే, బాగానే ఉంది అది.
ఇప్పుడు అన్నా క్యాంటీన్లో రేపు పదిహేనో తారీఖున అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ అవబోతున్నాయి.
అది చాలా అద్భుతం. అది దాని విషయంలో అసలు చెప్పుకోవడానికి నెంబర్ వన్ అన్న క్యాంటీన్లు అనేది.
ఆ, ఉమ్, ఉమ్,
ప్రతి పేదవాడు మనస్ఫూర్తిగా అన్నం అనేది తింటాడు అక్కడ.
ఉమ్, ఉమ్.
అది
మరి అన్నానేమో వైసీపీ నాయకులేమో మీరు బిచ్చగాళ్ళకి పెట్టినట్టు పెడుతున్నారు, దీని అన్నా క్యాంటీన్ అని అది పేర్లు పెట్టుకుంటా అంటున్నారు.
అవన్నీ మామూలే. ఇంకా బురద చల్లడానికి ఏమైనా మాట్లాడుతూ ఉంటా.
ఆ, ఉమ్,
నా విషయంలో మాత్రం అన్న క్యాంటీన్లు అద్భుతం, అది తిరగలేదు దానికి.
ఉమ్, ఉమ్. మళ్ళీ రాష్ట్ర ప్రజలందరూ పేదలందరూ భోజనం చేస్తారా?
హ్యాపీగా సంతోషంగా అది.
అన్న రేపు పదిహేనో తారీఖున అన్నా క్యాంటీన్లు ఓపెన్ అవుతున్నాయి, ఎలా ఉండిపోతున్నాను?
చాలా మంచి ప్రోగ్రామ్ సార్ అది, మంచిది.
ఆ,
పేద సాదా కూలికి పోయేవాళ్ళు, లేబర్స్ వర్కులకు పోయేవాళ్ళు, ఎక్కడికక్కడ డబ్బులు ఇప్పుడు నూరు యాభై ఇట్లా అవుతుంది వేరే అవుటర్స్ తినాలంటే.
ఉమ్,
అన్నా క్యాంటీన్ అంటే ఐదు రూపాయలు భోజనం అంటే చాలా మంచి కార్యక్రమం అది.
ఉమ్,
పేద సాదా లేబర్స్ అంతా బాగా భోజనం చేసి వాళ్ళు క్రమంగా బతుకునే కూడా మంచి ఇది ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఈ లేబర్స్కి చాలా పెయింటర్స్ కావచ్చు, బిల్డర్స్ కావచ్చు, కార్పెంటర్ ఇట్లా వర్క్ వాళ్ళకి చాలా హెల్ప్, మంచి పని సార్ ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్. గత ప్రభుత్వం ఎందుకని ఇది పోనీ వాళ్ళ పేరు మీద పెట్టినా బాగానే ఉంది కదా ఇది.
పెట్టిండదు సార్ వాళ్ళు ఏదో వాళ్ళ వాళ్ళు ఇది వాళ్ళు పెట్టి వాళ్ళు పెట్టిన దాన్ని మనం మెయింటెనెన్స్ చేస్తే మనకేమి ఏమన్నా నిలిపిండ్రో ఏమో తెలియదు. అప్పుడు పెట్టిండ్రి, మళ్ళీ వాళ్ళు నిలిపేసినారు. ఇప్పుడు వచ్చి వీళ్ళు మళ్ళీ ఓపెన్ చేయండి, చాలా మంచి పని.
ఉమ్,
ఈ పేద సాదకి అన్నం పెట్టే పని ఇన్నిటికన్నా గొప్ప పని. అన్నదానము అన్నిటికన్నా ప్రధానము అని చెప్తారు, మంచి పని.
ఉమ్, ఉమ్. ఐదు రూపాయలు భోజనం అంటే మీరు
ఐదు రూపాయలు భోజనం అంటే ఇప్పుడుండే రోజుల్లో చాలా చాలా హ్యాట్సప్గా చెప్పుకోవాల్సిన విషయం సార్ అది.
ఉమ్. మరి వైసీపీ నాయకులు ఏమో ఐదు రూపాయల భోజనం అంటే చాలా చీప్గా చూసి బిచ్చగాళ్ళు ఇదని.
అది మూర్ఖులు మాట్లాడుకుంటారు సార్. ఇది ఎక్కడ ఎట్లా ఆలోచించినా ఇప్పుడు అన్నం అనేది చాలా ప్రాధాన్యమైంది మానవ జీవితానికి.
ఆ, ఆ, ఉమ్,
దాన్ని కూడా ఒక రాజకీయంగానో లేకపోతే దాన్ని కూడా ఒక ఇన్సులెంట్ చేసి మాట్లాడేది అంటే మూర్ఖత్వమే. వాళ్ళ అది వాళ్ళు విజ్ఞతకు వదిలేయాల్సిండేది.
ఉమ్,
ఇప్పుడు నాకే నాకు నచ్చింది నేను, వాళ్ళకి నచ్చింది వాళ్ళని చెప్పుకునేది కదా. అన్నము గురించి మాట్లాడేవాడు మూర్ఖుడే, వద్దు అది మాట్లాడకూడదు.
ఉమ్,
ఇప్పుడు నువ్వు చేయలే, వాళ్ళు చేస్తున్నారు చూడు, నువ్వు నిజము ఇదనేది కాదు.
ఉమ్,
వాళ్ళు ప్రజా ప్రజలకి ఇది ఒక ఏదో ఒక మంచి చేసి ఒక ఐదు రూపాయలు భోజనం అనేది చాలా ప్రాధాన్యతమైంది.
ఉమ్.
పెడితే సహించుకోవాలి, వాళ్ళు సహించకుండా ఏదో మాట్లాడుకుంటారు. వాళ్ళకి ఎక్కడ మంచి పేరు వస్తుంది, మనకెక్కడ డామినేషన్ అయిపోతామని అంతే. దానికి తప్పితే ఇంక వేరే ఏమీ ఉండదు ఇంక. Okay sir, thank you sir.
మీ పేరు?
మా పేరు కృష్ణయ్య సార్, మాది వీకోట మండలం, పలమనేరు తాలూకు, చిత్తూరు జిల్లా.